చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ముప్పై రెండు కొప్పరపు సోదర కవులలో ఒకరైన కొప్పరపు వెంకట సుబ్బరాయ కవి మరణం. జననం పద్దెనిమిది వందల ఎనభై ఐదు. పంతొమ్మిది వందల యాభై మూడు టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీలు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి ఆ ఘనత సాధించిన తొలి వ్యక్తులుగా రికార్డు సృష్టించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రసాయన శాస్త్రవేత్త హంఫ్రీ డేవీ మరణం. జననం పదిహేడు వందల డెబ్భై ఎనిమిది. పంతొమ్మిది వందల మూడు హాస్య కళాకారుడు బాబ్ హోప్ జననం. మరణం రెండు వేల మూడు. పంతొమ్మిది వందల ఎనభై తెలుగు నేపథ్య గాయని ఉషా జననం. పంతొమ్మిది వందల ఎనభై ఏడు భారతదేశ ఐదవ ప్రధానమంత్రి చరణ్ సింగ్ మరణం. జననం పంతొమ్మిది వందల రెండు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తెలుగు సినిమా దర్శకుడు, నిర్మాత పి పుల్లయ్య మరణం. జననం పంతొమ్మిది వందల పదకొండు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.